మానసిక ఉల్లాసానికి క్రీడలు ఎంతో దోహదపడతాయని ప్రతి ఒక్కరూ కూడా జీవన శైలిలో క్రీడలను ఒక భాగంగా చేసుకుని ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడపాలని కర్నూలు జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ చైర్మన్ డాక్టర్ షేక్ మహబూబ్ బాషా అన్నారు శుక్రవారం స్థానిక అసెంబ్లీ ఫౌండేషన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన లోగో ఆవిష్కరణ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు సమాజం ఆరోగ్యంగా ఉండాలంటే క్రీడల సాధన అవసరమని క్రీడాకారుల రాణింపు అవసరమని ఆయన అన్నారు క్రీడా సంబరాలలో భాగంగా ప్రతిరోజు కూడా విద్యార్థులకు వివిధ అంశాలలో పోటీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆయన వెల్లడించారు ఇందుకోసం క్రీడా సంఘాల ప్రతినిధులు చేస్తున్న కృషిని ఆయన ప్రశంసించారు తనను ఒలింపిక్ అసోసియేషన్ చైర్మన్ గా ఎన్నుకున్నందుకు ఆయన క్రీడా సంఘాలకు అభినందనలు తెలిపారు ఒలింపిక్ సంబరాలను విజయవంతం చేసేందుకు ప్రతి ఒక్కరూ కూడా సహకరించాలని ఆయన కోరారు ఏడాది ప్యారిస్ లో జరుగుతున్న ఒలింపిక్స్ క్రీడల ప్రాముఖ్యతను వివరించడం అనేది సంబరాలలో ఒక భాగమని ఆయన అన్నారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షులు వి రామచేయులు క్రీడా సంఘాల ప్రతినిధులు దాసరి సుధీర్ గంగాధర్ నాగరత్నమయ్య వంశీ వెంకటేష్ నబీ సాహెబ్ చిన్నక్ సుంకన్న సువర్ణ జైపాల్ శేషావలి షకీల్ తదితర క్రీడా సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా స్పెషల్ సర్టిఫికెట్ అందచేయగలమని తెలిపారు మన జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ గా ఎన్నికైనప్పటి నుంచి ఎన్నిక చేసుకున్నప్పటి నుంచి కూడా గత కార్యక్రమాన్ని మన ఒలింపిక్ అసోసియేషన్ చైర్మన్ ఆవిష్కరిస్తారు ఆవిష్కరించిన తర్వాత మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం ప్రతిరోజు ఒక కాంపిటీషన్స్ పెట్టి మెగా ఒలింపిక్ రన్ను రోజు ఒకసారి కలెక్టరేట్ నుంచి కొండారెడ్డి వర్చు వారికి తీసాం ఈ సంవత్సరం కూడా చేసి ఏర్పడుతున్నాం ఈ కార్యక్రమానికి సహాయపడుతున్న సహకరించిన వాళ్ళందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. పరిముఖ్యంగా ఒలింపిక్ అసోసియేషన్ చైర్మన్ మన డాక్టర్ शेख మహమ్మద్ ఆచార్కి ప్రత్యేకంగా అభినందనలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ లోక కార్యక్రమాన్ని లోగా థాంక్యూ సో మనీ. ఒలింపిక్ కే సెలబ్రేషన్స్ గురించి మాట్లాడాల్సిగా డాక్టర్ शेख మహమ్మద్ గారు పోతారు. ఈరోజు ఈ లోగో ఆవిష్కరణ ఒలింపిక్స్ డే లోగో ఆవిష్కరణకి విచ్చేసిన కర్నూలు జిల్లా ఒలింపిక్స్ అసోసియేషన్ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు అదేవిధంగా లాస్ట్ ఇయర్ నన్ను చైర్మన్గా ఎన్నుకునేందుకు రామాంజనేయులు గారికి మరియు ఒలింపిక్ స్పోర్ట్స్ సిబ్బంది అందరికీ కూడా మరోసారి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ప్రతి మనిషి ఆరోగ్యంగా బ్రతకాలంటే ఒకటి ఆరోగ్యంగా ఉండాలంటే పాటు వైద్యం ఒకటే సహకరించదు పాటు ప్రతిరోజు ఏదో ఒక ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఉండాల ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం అలాంటి వాటిని మన కర్నూలు జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ వాళ్ళు వాళ్ళ కుటుంబాలని కూడా వదిలేసి ప్రతిరోజు ఉదయాన్నే లేచి ప్రతి ఒక్కరిని ఇన్స్పిరేషన్ చేసుకుంటూ ఎక్సర్సైజ్లు చేపిస్తూ దాంతోపాటు స్పోర్ట్స్ని ఆడిస్తూ మన జిల్లా నుంచి ఇప్పటి రాష్ట్రానికి నేషనల్ లెవెల్ ఇంటర్నేషనల్ లెవెల్లోకి కూడా ఇక్కడి నుంచి చాలామందిని తీసుకెళ్ళి బహుమతులు వచ్చే విధంగా ప్రోత్సహించినందుకు ఈ టీం ఉద్యోగాలు కూడా వచ్చినాయి కాబట్టి వీళ్ళందరికీ మరోసారి నా తరఫున మరియు మా సంస్థల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సో దీన్ని ఇంకా ప్రోత్సహించాలా అనే నినాదంతో గత సంవత్సరం నుంచి కొన్ని కార్యక్రమాలు చేశాము ఇప్పుడు కూడా చేస్తున్నాము అదేవిధంగా ఈ ఒలింపిక్స్ డే ఇరవై మూడో తారీఖు ఉంది కానీ మన కర్నూల్లోనే ఎస్పెషల్లీ ఒక వారం రోజులు రోజు ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ప్రతి ఒక్కరిని ఉత్సాహపరుస్తూ ప్రతి ఒక్కరితోలో క్రీడా స్ఫూర్తిని నింపుతున్నారు సో ప్రతి ఒక్కరు దీన్ని ఎక్లోట్ చేసుకొని అందరూ పాల్గొని మీరు నేషనల్ లెవెల్లో ఇంటర్నేషనల్ లెవెల్లో ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అదేవిధంగా వీళ్ళు వయసు మీరిన ఇక్కడ చాలామంది వాళ్ళ యొక్క ఉత్తేజంతో ప్రతి ఒక్కరిని ఇన్స్పైర్ చేస్తున్నారు వాళ్ళకు కూడా భగవంతుడు ఇంకా ఆయుష్ ఇచ్చి ఇంకా వంద మంది వేల మందిని ఇదే విధంగా స్పోర్ట్స్లో తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను ఒలింపిక్ డీరాన్ని పురస్కరించుకొని మరి కర్నూలు జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఒక లోగ ఆవిష్కరణ జరిగింది మరి ఎంతగానో మరి గత సంవత్సరం నుంచి మాకు ఎంతగానో క్రీడ కర్నూలు జిల్లా కర్నూలు సిటీలోని క్రీడాకారులకు అంతగా ఉత్తేజిస్తూ క్రీడా పోటలు నిర్వహిస్తూ మరి క్రీడల్లో మంచి అత్యంత స్థాయి రావాలని వారి యొక్క ఆశ ఆకాంక్ష ఆ ఆశలను మేమందరం కూడా మా క్రీడా సంఘంలో పక్క సభ్యులను కూడా మరి కేటాయించుకొని మరి మన జిల్లాకు మంచి పేరు తీసుకొస్తాం అదేవిధంగా కర్నూలు పట్లలోని ప్రజలందరూ కూడా ఆ ఒలింపిక్ డే రోజు అందరూ కూడా పాల్గొని మరి ఒలింపిక్ దినోత్సవాన్ని విజయవంతం చేయవలసిందిగా ఒక్కరిని హాకీ అసోసియేషన్ మరియు ఒలింపిక్ ఆశీస్కర్షణ మిమ్మల్ని అందరినీ కూడా పోల్చారు కర్నూలు జిల్లా ఒలింపిక్ లోకంలో ఆవిష్కరించినటువంటి మా కర్నూలు జిల్లా ఒలింపిక్ సంవత్సరం చేరినటువంటి మహోత్సవ గారికి మరి ముఖ్యంగా నేను ఒక మాట చెప్పాలి ఈరోజు ఇంత ఘనంగా మేము లోకంలో ఆవిష్కరిస్తున్నామంటే ఆయన గారి ఒక హాఫ్ డేలోనే కర్నూలు జిల్లా నగరంలో ఒక వెలుగు వెలుగు వెలిగించినాడు పోయిన సంవత్సరము పోయిన సంవత్సరం మేము చేయలేము ఢీలా ఢీలా పడిపోయినాము మమ్మల్ని అందరూ ఇటు ఆకాశానికి ఎత్తి చూపించారు సార్ గారు ఎందుకంటే ఈరోజు మేము ఇంత గణంగా అంటే చేసినాం కాబట్టి ఒకప్పుడు రామా సార్ గారు పదివేల మందితో చేసినాడు కానీ అప్పుడు చతికి పడినప్పుడు అన్న మా సార్ గారు మమ్మల్ని ఒక స్థాయి తీసుకొచ్చారు ఇప్పుడు కూడా సేమ్ కలెక్టర్ ఆఫీస్ నుంచి మళ్ళా కొండగా దాకానే అక్కడ ఇంకా ఇప్పుడు పదివేల మందితో చేస్తామని చెప్పేసి రామాన్ సార్ కూడా నిన్న మాకు చెప్పారు మన మీటింగ్లో సార్ సార్ కూడా మాకోసం ఎంతో కృషి చేస్తున్నారు మాకు మాకు సాధించినటువంటి మా మహోమద్ సార్ గారికి ధన్వాదం తెలుపుతున్నాం థ్యాంక్